హలో ఎవ్రీవన్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐదు శివక్షేత్రాలలో పంచారామాలుగా పిలువబడుతున్న శివక్షేత్రాల కోసం చెప్తున్నాం. వాటి స్టోరీ ఏంటంటే, సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులోని శివలింగము ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడుతుందంట. ఆ ఐదు ప్రదేశాలే శివక్షేత్రాలై పంచారామాలుగా కథనం. అవి కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామం ఒకటి, కాకినాడ జిల్లాలోని కుమారామము, పశ్చిమ గోదావరి జిల్లాలోని క్షీరారామము, భీమారం పల్నాడు జిల్లాలోని అమరారామము, అన్నింటినీ కలిపి పంచారామం అంటారు. శ్రీ ఈ శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో పంచారామం ఉద్భవం గురించి ఒక కథనం ఇలా ఉంది. క్షీరసాగర మథనంలో వెలువడిన అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపం ధరించి సురాసురులకు పంచుతారు. ప పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి వ్యక్తం చేసిన రాక్షసులు త్రిపురాసురుని నాథుడై నేతృత్వంలో తీవ్రమైన జపపదములను ఆచరించి శివుణ్ణి మెచ్చి వారిని వరములిచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలు అనేక బాధలు గురిచేవారు. వారు మహావిష్ మహాదేవుణ్ణి శరణు వేడుకున్నారు. దేవతల మొర ఆలకించి శివుడు దేవతల మీద జాలి చూపించి తన పాశుపతంతో రాక్షసుణ్ణి మరి రాజ్యాన్ని కూడా బూడిద గావించాడు. శివుణ్ణి ఈ రుద్రరూపమే త్రిపురాంపురుడిగా ప్రసిద్ధికెక్కినది. ఈ దేవ దేవరసుర యుద్ధంలో త్రిపురాసురుడు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రమే చెక్కు చెదరలేదు. దీన్నే మహాదేవుడు ఐదు ముక్కలుగా చిదిమి ఐదు వేరువేరు ప్రదేశాల యందు ప్రతిష్ఠించాడని ఇక్కడ ప్రసిద్ధి. లింగ ప్రతిష్ఠ చేసిన ఐదు ప్రదేశాలే పంచరామాలుగా ప్రసిద్ధికెక్కాయి. ఇంకొకటి స్కంద పురాణము. స్కంద పురాణంలోని తారకాసురును వదకటం ఈ పంచరామాల ఘటిక నుండి మరొక తెలియజేస్తుంది. హిరణ్యసుకుని కుమారుడు నీచుము. నీచుము కొడుకు తారకాసురుడే రాక్షసుడు. అతడు పరమేశ్వరుడు గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. అంతేకాకుండా ఒక అద్భుత ఒక అద్భుతుడు అంటే ఒక బాలుడికి చేతిలో తప్ప మిగిలెవ్వరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. బాలు బాలులకు తననేం చేయడం ఆ దేవుడి వల్ల సాధ్యం కాదు కాబట్టి నిజ సహజంగానే వరగర్వుడై ఆ రాక్షసుడు దేవతల్ని బాధించాడు. పార్వతీ పరమేశ్వరులకు తమకొక అపూర్వమైన శక్తుడైన బాలుని ప్రసాదించమని ప్రార్థించారు. దేవతల కోరిక నెరవేరింది. శివ శివ బాలుడు కుమారస్వామి ఉదయించాడు. ఆయన దేవతలకు సేనగా నిలిచి తారకాసురుని సంహరించాడు. తారకాసురుడు నెలకొందడంతో ఆయన్ని యందు ఆత్మలింగం ఐదు ముక్కలుగా చేరింది. దేవతలు ఆ ఐదు ముక్కల్ని ఐదు చోట్ల ప్రతిష్ఠాపించి దాన్నే పంచరామాలుగా అన్నారు. అందులో ఒకటి భీమేశ్వర ఆలయం ద్రాక్షారామంలో ఉంటుంది. ఇది కోనసీమ జిల్లాలో. ఇంకోటి భీమేశ్వరుడు కుమార కుమారరామం, ఇది కాకినాడ జిల్లాలో ఉంటుంది. ఇంకోటి రామేశ్వర లింగము, ఇది పాలకొల్లులో ఉంటుంది. ఇంకోటి సోమేశ్వర లింగము, ఇది భీమవరంలో ఉంటుంది. ఇంకోటి అమరేశ్వర లింగం అమరావతిలో ఉంటుంది.
రామం అమరావతి క్షేత్రంలోని అమరేశ్వర స్వామి దేవాలయం గుంటూరుకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నేలకున్న శివలింగాన్ని ఇంద్ర ఇంద్ర నెలకొల్పిన శివలింగంగా ఇక్కడ శివుడు అమరేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నారు. ద్రాక్షారామం కోనసీమ జిల్లాలోని కాకినాడ ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామము ఉంటుంది. ఈ ఆలయం తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. దీనిపై ఎనిమిది వందల పైగా శాసనాలు ఉంటాయి. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుగా అంటే అమ్మవారు మాణిక్యాంబ క్షేత్రాలకు లక్ష్మీనారాయణుడు శివలింగాలతో పాటు విశ్వేశ్వర ఆలయము, శక్తిపీఠం ఉన్నది. దివ్యక్షేత్రాలుగా ద్రాక్షారామం ఉంది. ద్రాక్ష దక్ష ప్రజాపతి ఇక్కడ యజ్ఞం చేసినట్టు ప్రసిద్ధి. తారక తారకుని సంహారం తర్వాత శివలింగము భాగము ఇక్కడ పడి ఉందని తెలుసుకున్న సప్త ఋషులు సప్త గోదావరి జలాలతో తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేసి భీమేశ్వరుని అభిషేకం చేశారు. మార్గం మధ్యలో మార్గం మధ్యలో తుల్య ఋషి యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం చేస్తున్నప్పుడు గోదావరి ఋషులు మునులు తీసుకురావడం చూసి అది అక్కడ తన యాగాన్ని ముంచేస్తుందో అని యాగం మధ్యలోనే ఇద్దరి మధ్య సంభాషణ జరిగింది. ఈ మధ్యలో సూర్యభగవానుడు శివలింగానికి ప్రథమ ప్రథమ సుప్రభాత అభిషేకం చేశాడు. నిరాశ చెందిన ఋషులు వేదవ్యాసును ఓదార్చి తాను సప్త గోదావరులను పుష్కరిణితో తెచ్చానని, అది సప్త గోదావరిగా పిలువబడుతుందని, ఈ తీర్థంలోనే స్వామిని నిత్యాభిషేకం జరుగుతుందని చెప్పాడు. నాలుగు ప్రవేశ ద్వారాలతో ఆలయము బాహ్య ప్రాకారం ఎత్తైన రాజగోపురంతో నిర్మి నిర్మించడమైంది. బాహ్య ప్రాకారంలో కాలభైరవ ఆలయము, త్రికూటాలయము ఉంటు ఉంటాయి. ధ్వజస్తంభం ముందు అవి వేప వృక్షాలు ఉంటాయి. ఆ చెట్లు నీడలో శివలింగము, విష్ణు విగ్రహము ఉంటాయి. రెండింటిని శంకరనారాయణ స్వాములు అని పిలుస్తారు. భీమేశ్వర లింగం టూ పాయింట్ ఫైవ్ మీటర్ల ఎత్తులో నలుపు తెలుపు రంగులో ఉంటుంది. ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. అభిషేక అభిషేకదారులపై అంతస్తులో పై అంతస్తులో లింగ భాగానికి చేస్తారు, కిందన చేయరు, స్వామి పైనుంచే చేస్తారు. నెక్స్ట్ సోమారామం. ఇది పశ్చిమ గోదావరిలోని భీమవరం గునుపు గునువూడిలో సోమారామ క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు సోమేశ్వర అమ్మవారుగా ఉమాదేవిగా వెలిశారు. ఈ ఆలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అంటారు. తూర్పు చాళుక్య రాజులైన చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని మూడో శతాబ్దంలో నిర్మించారు. మామూలు రోజుల్లో తెలు తెలుపు నలుపు రంగులో ఉండే ఈ శివలింగము అమావాస్య రోజు గోధుమ వర్ణంలో మారుతుంది. ఇక్కడే ఇదే దీని ప్రత్యేకత. తిరిగి పౌర్ణమి నాటికి యథారూపంలో వస్తుంది. అందుకే దీన్ని సోమారామం అనే పేరు వచ్చింది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. సోమేశ్వరుడు కింది అంతస్తులోను, అన్నపూర్ణాదేవి అమ్మ అమ్మవారు పై అంతస్తులోనూ ఉంటారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. నెక్స్ట్ కుమార భీమ భీమారామం. ఇది కాకినాడలోని సామర్లకోట సమీపంలో కుమార భీమారామం క్షేత్రము ఉంటుంది. ఇచ్చట స్వామివారు భీమేశ్వరుడు, తల్లి బాలా త్రిపుర సుందరి. ఈ క్షేత్రం ప్రశాంతంగా చుట్టూ పచ్చని పంట పొలాలతో ఉంటుంది. ఇక్కడ లింగం కూడా పద్నాలుగు అడుగులు ఎత్తైన రెండు అంతస్తుల మండపంగా ఉంటుంది. దీన్ని చాళుక్య రాజులైన భీముడు నిర్మించాడు. ఈ క్షేత్రం కథనంలో ఉంది. ఇది పూర్వ చాళుక్య భీమవరం ప్ర ప్రసిద్ధి చెందినట్టు భీమ భీమేశ్వర ఆలయంలోని శిలాశాసనం తెలుపుతుంది. ఆయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించారు. అందుకే ఈ రెండు గుళ్ళు ఒకే రీతిగా ఉం ఉండటం ఉండటం వెనక రెండు నిర్మాణాలు ఉపయోగ ఉపయోగించిన రాయి కూడా ఒకే రకంగా ఉంటుంది. ఈ నిర్మాణ శైలి ఒకే విధంగా ఉంటుంది. ఈ మందిర నిర్మాణము ఎనిమిది వందల తొంభై రెండులో ప్రారంభమై తొమ్మిది వందల ఇరవై రెండు వరకు సాగి సాగి చివరికి తొమ్మిది వందల ఇరవై రెండులో ముగిసింది. నెక్స్ట్ క్షీరారామము. ఇది పశ్చిమ గోదావరిలోని పాలకొల్లులోని పట్టణ ప్రాంతంలో క్షీరారామ క్షేత్రంగా ఉంటుంది. ఇచ్చట స్వామివారు రామలింగేశ్వర స్వామి, అమ్మవారు పార్వతీదేవి. ఈ క్షేత్రంలో లింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఈ ఆలయ క్షేత్రపాలకుడు జనార్దనుడు. ఈ ఆలయ విశేషము తొమ్మిది అంతస్తుల్లో ఇరవై అడుగుల ఎత్తులో విరజిల్లే రాజగోపురము. చివరి అంతస్తము ఆలయానికి చివరి అంతస్తు దాకా వెళ్ళడానికి లోపలికి మెట్లు ఉంటాయి. తెల్లగా ఉండే ఇక్కడి శివలింగము రెండున్నర అడుగులు ఎత్తు ఉంటుంది. ఏటా ఉత్తరా ఉత్తరాయణం దక్షిణాయనం ప్రారంభంలో సూర్యోదయ సమీపంలో కిరణాలు పెద్ద గోపురం నుండి శివలింగంపై పడతాయి. ఇక్కడ తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభివృద్ధి పర్యాటక అభివృద్ధి సంస్థ యాత్రికులకు రవాణా సౌకర్యాలు ఎన్నో కల్పించాయి. పలు బస్సులు ఉంటాయి, వాటి ద్వారా మనం చేరుకోవచ్చు. Please like and subscribe, hit the bell icon. Thank you for watching.